ఎన్నికలకు ముందు కానీ ఎన్నికల తర్వాత కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జనసేన అనే మాట వచ్చినా, pawan kalyan గారు మాట వచ్చినా వెంటనే ఆన్ స్క్రీన్ ప్రత్యక్షమైపోయే వ్యక్తి పేర్ని నాని గారు. బందరు ఆయన కంచుకోట, ఆయన అడ్డ, ఇంకా చాలా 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 పేర్లు ఉన్నాయి. అలాంటి పేర్ని నాని గారు కాకినాడలో రైస్ అనే అంశం వచ్చినప్పుడు కూడా ఆయన దేని స్టైల్లో ఆయన కూడా ఫైర్ బ్రాండ్లా చెలరేగిపోయారు. కట్ చేస్తే నేను గతంలో కూడా చెప్పాను, కాకినాడలో మొదలైన తుఫాను బందరు తీరాన్ని తాకింది. సింపుల్గా చెప్పాలంటే ఏంటి బందరు తీరాన్ని కాకినాడ తీరానికి అసలు సంబంధం ఏంటి, ఇంత తక్కువ దూరంలో ఎందుకు తాకింది అంటే గొడవంలో రైస్ మాయమైపోయిందట. మరి ఎలా మాయమైపోయిందో అది మళ్ళీ వాళ్ళే చెప్పారు. అంటే కూటమి ప్రభుత్వం ఇంచు ఇంచు స్కెచ్ వేసేస్తున్నది, ఎవరు ఎక్కడ ఏ తప్పులు చేశారు, ఎవరు పాపాలు ఏ రకంగా పండించాలి, చిన్న అంశాలను కూడా చాలా సీరియస్గా తీసుకున్నారు. అంటే బయటికి చెప్పకపోయినా ఇన్సైడ్ వర్క్ అయిపోతుంది, ఎవరెవరు ఏంటి ఏంటి చేశారు గతంలో తప్పులన్నీ ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయని. సో ఈ నేపథ్యంలో ఒకవేళ వాళ్ళకి తెలిసి వాళ్ళు కానీ ఎంక్వైరీ మొదలు పెడితే మొత్తానికే మోసం వస్తుంది, ముందే మనకేమీ తెలియదు అన్నట్టుగా ఓ మాట అనేస్తే పోయింది, అది ఏమైనా పెనాల్టీ వేస్తారేమో కట్టేద్దామని అనుకున్నారు. కానీ అది వికటించింది, ఒప్పుకునే పరిస్థితి లేదు. అధికారులు ఎవరు కూడా ఖచ్చితంగా కేసు పెట్టాలి. పేర్ని నాని గారు శ్రీమతి మీద కేసు ఫైల్ అవ్వడం జరిగింది. సరే పోనీ 22వ తారీఖున ఈ నెల విచారణకి రండి అని చెప్పి ఆయనకి నోటీసులు పంపించారు. విచారణకి వెళ్ళలేదు, గైరాజరయ్యారు. సో ఆయన ధీమా ఏంటి, కోర్టులో దీనికి సంబంధించి ఒక క్యాష్ పిటిషన్ వేద్దాం, కోర్టు ఏమైనా ఆర్డర్ ఇస్తుంది, అరెస్టులు చేయొద్దు అని చెప్పి ఆయన ఆశించారు. కానీ అది కూడా జరగలేదు. ఆయనకి చొక్కెదురయ్యింది, అరెస్టు తప్పేలా కనిపించటం లేదు అని. అందుకనే ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. కిట్టు అవనియండి, ఆయన అవనియండి. ఎందుకంటే గతంలో అంటే హిస్టరీలోకి వెళ్ళామనుకోండి, దేనికైనా సరే ఒక చరిత్ర ఉంటుంది. ఏ అంశానికైనా సరే మంచి అవనియండి, చెడు అవనియండి, ఆనాటి పురాణాల దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా గతాన్ని తవ్వుతుంటారు ఒక ఇష్యూ వచ్చినప్పుడు. అలాగే ఇక్కడ గతం చూస్తే కల్లు రవీంద్ర అనే ఆయన కనిపిస్తుంటాడు అక్కడ. మరి కల్లు రవీంద్రని ఆనాడు ఏ రకంగా ఆయన ఇబ్బంది పెట్టారు. ఓకే, తప్పు రైటు ఇవన్నీ కూడా కోర్టులు చూసుకుంటే అందులోకి మనం వెళ్ళం. వీళ్ళు పునీతులు, లేకపోతే వీళ్ళు చాలా గొప్పవాళ్ళు, వీళ్ళు చెడ్డవాళ్ళు అని చెప్పే హక్కు మనకి లేదు. దానికి సాక్ష్యాలు ఆధారాలు ఆ డిపార్ట్మెంట్ వేరు. యాజ్ ఏ జర్నలిస్ట్గా గతంలో జరిగిన అంశాలు మనం చూసుకుంటే కావాలని చెప్పి కొల్లు రవీంద్రని కక్ష సాధింపు చర్యగా ఆయన అరెస్టులు చేయడం, ఆయన ఇబ్బంది పెట్టారన్నారు. మరి అతను పవర్ వచ్చిన తర్వాత ఊరుకుంటారా?
అందులోని పేర్ని నాని లాంటి వ్యక్తి దొరికారు అంటే జనసేనలు కూడా అస్సలు ఊరుకునే పరిస్థితి ఉండదు. pawan kalyan గారు కూడా అస్సలు ఊరుకునే పరిస్థితి ఉండదు. ఎందుకంటే pawan kalyan గారి పేరెత్తితే తనదైన స్టైల్లో కించపరుస్తూ pawan kalyan గారిని పేర్ని నాని గారు ఏ రకంగా మాట్లాడేవారో, ఏ రకంగా ఆయన్ని టార్గెట్ చేసేవారో కోట్లాది మంది చూశారు. ఇవన్నీ, ఈ తప్పులన్నీ, వీళ్ళు చేసిన ఈ చేష్టలన్నీ ఈరోజు వాళ్ళకి శాపాలుగా మారినాయి. ఈరోజు ఇబ్బందికర పరిస్థితులు, బయటికి తిరగలేని దుస్థితి, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఒకటి దుస్థితి, రెండోది పరిస్థితి. సో ఇవన్నీ తెచ్చుకోవడానికి కర్ణుడి చావుకి ఎన్నో కారణాలు అన్నట్టుగా వీళ్ళ అరెస్టులకి, వీళ్ళ తప్పులకు కూడా గతంలో చేసినవన్నీ కూడా ఈరోజు శాపాలుగా వాళ్ళని చుట్టుముడుతున్నాయి, పరుగులు పెట్టిస్తున్నాయి. ఓ పక్క కొడాలి నాని, మరో పక్క పేర్ని నాని, రోజా, అలాగే జోగి రమేష్, ఇలా ఒకటి కాదు ఇద్దరు కాదండి, టాప్ 10 ఉన్నాయి. ఈ టాప్ 10 అన్నింటినీ కూడా లేట్ అయితే అవుతుందేమో తప్పించి ఎత్తేయడం మాత్రం గ్యారంటీ అంటున్నారు. అంటే ఎత్తేయడం అనే పదం మంద కాదు, వైసీపీ వాళ్ళు భాష అది, వాళ్ళని ఎత్తేస్తారు అని. సో ఆ రకంగానే ఎత్తేసే స్కెచ్ అయ్యింది. రైస్లో ఈయన అడ్డంగా దొరికేశాడు, రైస్ గోడౌన్లోని. ఈ అంశాన్ని అస్సలు క్షమించే పరిస్థితి ఉండదు. ఇప్పుడు మనకు వస్తున్న లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, పేర్ని నాని క్వాష్ పిటిషన్పై హైకోర్టులో విచారణ జరిగింది. పోలీసులు నోటీసులను సవాలు చేస్తూ పేర్ని నాని, కిట్టు వాళ్ళ అబ్బాయి మన ఎమ్మెల్యే కింద పోటీ చేశాడు కదా, వాళ్ళిద్దరూ కూడా సవాల్ చేస్తూ వీళ్ళు క్వాష్ పిటిషన్ వేశారు. అయితే 22న విచారణకి రావాలని చెప్పి నోటీసులు కోర్టు ఇచ్చినా, సారీ అధికారులు ఇచ్చినా హాజరు కాలేదు అని చెప్పి కోర్టుకు ఏపీ ప్రభుత్వం తరపున వాళ్ళు చెప్పారు. ఇది ఈయన దగ్గర ఉన్న కేసులు ఇవ్వండి, ఈ రకమైన బియ్యం ఇది, ఈ గొడవల్లో ఉన్నాయి, ఇది ఇన్ని టన్నులు పోయినాయి, డబ్బు ఎంత అన్నది కాదండి అక్కడ, అది కోట్ల లేకపోతే వందల కోట్ల వేల కోట్ల లక్షల అన్నది కాదు. తప్పు జరిగింది, దొంగతనం జరిగింది, అది ఎవరి ద్వారా జరిగింది, ఎవరి ప్రమేయంతో జరిగింది, ఇది ప్రధానంగా చూస్తారు. మిగతా అంశాలన్నీ కదా. దానికి ఏముందిలే, నా దగ్గర డబ్బులు ఉన్నాయి నేను కట్టేస్తాను, లేకపోతే నా దగ్గర కత్తి ఉన్నది నేను పొడిచేస్తాను, అది నా కత్తే కదా, దానికేమవుతుంది, నా కత్తి నేను పొడకూడదా అంటే అది అవ్వదు కదా, కేసు కేసే. సో ఆ రకంగానే హాజరు కాలేదని ఏపీ ప్రభుత్వం కోర్టుకి తెలిపింది. మళ్ళీ నోటీసులు ఇస్తే విచారణకు వెళ్ళాలి అని చెప్పి కోర్టు ఆదేశించింది. ఇంతకుముందులో 22nd ఈయన విచారణ అంటే వెళ్ళలేదు కదా, ఆ రకంగా మళ్ళీ మీరు నోటీసులు ఇవ్వండి, ఆయన ఎందుకు రారో చూద్దాము, రాకపోతే ఎత్తేయండి, ఆ భాష ఉన్నది కదా, అలా ఎత్తేస్తారని. సో పిటిషన్ విత్డ్రా చేసుకోవాలని హైకోర్టు ఆదేశం. అంటే అన్ని డోర్లు మూసుకుపోతున్నాయి. దీన్ని పెట్టిన అర్థమైంది ఏంటండి, అన్ని డోర్లు క్లోజ్ అయిపోతున్నాయి. కేసును కూడా విత్డ్రా చేసుకోవాలన్నారు, మళ్ళీ హాజరు కావాలన్నారు. ఎందుకంటే ఒక సాంప్రదాయం కొనసాగింది కదా గతంలోని. ఒకవేళ ఎవరైనా కానీ హాజరైతే, విచారణ పేరుతో హాజరైతే ఒకటి వాళ్ళు తోలన్నా ఓడగొట్టేయాలి, రెండోది లోపలేసేయాలి. ఇదే కదా జరిగింది. రఘురామకృష్ణరాజు గారి దగ్గర నుంచి ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, రికార్డు సాధించిన ముఖ్యమంత్రి ఇన్నిసార్లు ఆయన్ని కూడా లోపల పడేశారు విచారణకి తీసుకువెళ్ళి. సో మరి వీళ్ళు ఊరుకుంటారా? అంత కాకపోయినా కొంతన్నా తిరిగి ఇచ్చిపోతే ఏదో కడుపు మంట అంటారు చూసారా, కడుపు ఉబ్బిపోద్దని, ఆ రకంగా ఉన్న పరిస్థితి. మరి పేర్ని నాని పరిస్థితి ఇలా ఉంటే మరి మిగతా ఇందాక నేను చెప్పిన ఆ టాప్ 10లో కొంతమంది వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇంకా కోర్టు వరకు వెళ్ళినా ఈయనకు ఉపశమనం లభించలేదు కాబట్టి ఏ క్షణాన్నైనా పేర్ని నాని అరెస్ట్కి రంగం సిద్ధం. విచారణకి వెళ్ళినా అక్కడ పక్కా రికార్డ్స్ తోటి తప్పులన్నీ ఉన్నావు కాబట్టి దాన్ని ఎవ్వరూ కూడా మాఫీ చేయలేరు, అందులో నుంచి బయటికి రాలేరు. సో pawan kalyan దీని మీద సీరియస్గా ఉంటాడా లేదా, లేకపోతే ఆయన కక్ష సాధింపు చర్యలు చేసుకుంటారా, ఇవన్నీ పక్కన పెడితే ఎవిడెన్స్ అయితే పక్కాగా ఉన్నాయి, ప్రూఫ్స్ పక్కాగా దొరికినాయి, రికార్డ్స్ కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. ఇంకా pawan kalyan చెప్పినా ఇంకొకరు చెప్పినా ఇంకొకరు చెప్పినా అది ఆగే పరిస్థితి ఉండదు. సామాజిక వర్గం వాళ్ళు తనకు అండగా నిలబడినా సర్లేదో మన కులపోడే కదా ఈయన అంటుంటాడు కదా, నాయుడు నువ్వు నా కులపోడు ఏంట్రా, లేకపోతే నా కులపోడువే అయ్యా అని చెప్పి pawan kalyan గారిని తన స్టైల్లో అంటుంటారు కదా. ఆ కులపోళ్ళు వచ్చినా సరే తను ఆపే పరిస్థితి ఉండదు, చిక్కుల్లో పడ్డారు. దీని మొత్తం సారాంశం ఏంటంటే మనకు అధికారం ఉంది కదా అని తలకెక్కించుకుని ఎవరు తప్పులు చేసినా చెలరేగిపోయినా తిప్పలు తప్పవు. ఇది ఒక గుణపాఠం కావాల్సిన అవసరం ఉంది. గతంలో వైసీపీ వాళ్ళనే కాదండి, ఇప్పుడు కూటమి పార్టీ నేతలు కూడా ఆచితూచి అడుగులు వేయాలి, జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మనకు అధికారం ఉన్నది కదా అని పందికొక్కుల్లో మనం మెక్కేద్దామంటే తప్పకుండా ఇంకోడెవడో వచ్చి కక్కించేస్తాడు. ఆ కక్కడం ఎలా ఉంటుందంటే పరువు పోతుంది, ఇబ్బందికర పరిస్థితులు, బయటికి రాలేని దుస్థితి, తలెత్తుకోలేని దుస్థితి. అంటే పరువు, గౌరవం, మర్యాదలు ఉంటాయి. అవేమీ లేవు, మాకే ఉన్నదిలే, మాకు డబ్బు ఉంది, ఇంకో రకంగా ఉన్న వాళ్ళు బిహేవ్ చేసేవాళ్ళు, వాళ్ళ సంగతి వేరు. ఏదైనప్పటికీ కూడా కింగ్లా ఉండే పేర్నికి మాత్రం కష్టకాలం స్టార్ట్ అయ్యింది, ఇబ్బందికర పరిస్థితులు. మన అరెస్టు అనే అంశం టెక్నికల్గా ఏ రకంగా వెళ్తుందో చూడాల్సిన అవసరం ఉంది. ఈ అంశం మీద జన సైనికులు మాత్రం సంబరాలు చేసుకుంటున్నారు. ఎందుకంటే పేర్ని నాని ఫస్ట్ టార్గెట్ ఆ సామాజిక వర్గాలు కానీ pawan kalyan గారిని ఇష్టపడేవాళ్ళు. అంబటి రాంబాబు గారు, పేర్ని నాని గారు, వీళ్ళిద్దరే. గుడివాడ అమర్నాథ్ ఏదో ఉన్నది సరే, తన వీళ్ళంతా కాదు, వీళ్ళు ముగ్గురు అయితే లైన్లో ఉన్నారు. ఫస్ట్ ఎవరైతే నెంబర్ 1 ప్లేస్లో ఉన్న పేర్ని నాని గారే ఈ రకంగా బుక్ అయ్యారు అంటే వాళ్ళ ఆనందానికి అవధులు లేవు. మరి చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్ ఏమవుతుందో. ఇక మరో విషయానికి వస్తే అల్లు అర్జున్ కేసులో అసలు కుట్ర కోణాలు ఏంటి, ఏం జరుగుతుంది? బన్నీని తీసుకెళ్లారు పోలీసులు, క్రాస్ ఫైర్ చేశారు, సుదీర్ఘంగా 20 ప్రశ్నలు వేశారట, 4 గంటల సేపు ఉంచారు. దేనికి అన్నిటికీ కూడా ఈయన నో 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 అన్నారని. అసలు పుష్ప పొలిటికల్ టర్న్ తీసుకుంటుందా?
అల్లుకి అండగా మరి కొణిదెల ఫ్యామిలీ రంగంలోకి దిగుతుంది. ఎందుకంటే డిప్యూటీ సీఎం స్థాయిలో pawan kalyan గారు ఉన్నారు. చిరంజీవి గారు చెప్తే ఎవరు కాదనరు, ఆయనకు ఆ పెద్దన్న పాత్ర పోషించే ఛాన్స్ ఉంది. మరి ఇలాంటి టైంలో అల్లుని ఎవరు కాపాడతారు? పుష్ప అనే అంశం ఏ రకంగా ఉంటుంది? దిల్ రాజు గారు కూడా ఆయన అమెరికా నుంచి వచ్చాడు. ఆయన కూడా దీని మీద సంబంధించి మేము కూర్చుని మాట్లాడుకుంటాం, రేవంత్ రెడ్డి గారు అపాయింట్మెంట్ మేము తీసుకుంటున్నాము అని చెప్పాడు. ఆయన ఎఫ్డిసి చైర్మన్గా కూడా ఉన్నారు కాబట్టి సో సాల్వ్ అవుతుందని చూద్దాం. మరొక వైపు జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల్లో ఈరోజు ఒక అద్భుతమైన సీను, చాలా నెలల తర్వాత, నెలలేంటి సంవత్సరాలేమో, విజయమ్మ గారిని, తల్లిగారిని చాలా ఆప్యాయంగా ఆయన ముద్దాడిన సీను పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నారు తల్లిని. గతంలో ఎప్పుడు ఇలాంటి సీన్ ఉండేది. వీళ్ళ మధ్యన గ్యాప్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇదే ఆ సీన్ కూడా మా వాళ్ళు చూపిస్తారు. తొలిసారి విజయమ్మను కలుసుకున్నారు ఈయన కుటుంబ ఆస్తుల వివాదం తర్వాత. సో ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో.